మా గొర్రెపాటి రంగనాథ బాబుకు ఎనభైవ పుట్టినరోజు శుభాకాంక్షలు, శుభాశీస్సులు. డిసెంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరం కృష్ణా జిల్లా ఘంటసాల గ్రామం. నేటికి సరిగ్గా ఎనభై సంవత్సరాల క్రితం ఓ రైతు కుటుంబంలో ఐదుగురు తోబుట్టువుల కంటే ముందుగా ఇంటికి పెద్ద కొడుకుగా శ్రీ Gorrepati Ranganath Babu జన్మించారు. వ్యవసాయ కుటుంబమైన ఆ రోజుల్లోనే చదువు విలువ తెలిసిన తల్లిదండ్రుల పెంపకంలో భారతదేశంలో విద్య అభ్యసించాక మరింత ఉన్నత విద్య కోసం పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో అమెరికాకి విద్య కోసం వెళ్ళిన తొలితరం వ్యక్తి. అక్కడ చదువు పూర్తయ్యాక కొంతకాలం ఉద్యోగం చేసి పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో సిన్సినాటి నగరంలో విజయవంతమైన వ్యాపారవేత్తగా స్థిరపడ్డారు. కానీ ఆయన తాను వచ్చిన దారిని మర్చిపోలేదు. తనకు జన్మనిచ్చిన భూమిని, తనకు జీవితాన్నిచ్చిన తల్లిదండ్రుల ఆశయాన్ని తన గ్రామంలో పది మందికి పంచాలనుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తన తల్లిదండ్రుల పేరిట ఘంటసాల గ్రామంలో శ్రీ గొర్రెపాటి వెంకట్రాయలు ఉదయ భాస్కరమ్మ విద్యా ట్రస్ట్ని నెలకొల్పి ప్రతిభ ఉండి చదువుకోవడానికి తగిన ఆర్థిక స్తోమత లేని విద్యార్థులను ప్రోత్సహించాలని అప్పట్లో లక్ష రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాటిపై వచ్చే వడ్డీతో హై స్కూల్ విద్యార్థులకు బహుమతులు మరియు మెరిట్ స్కాలర్షిప్లు ఇవ్వడం మొదలుపెట్టారు. విద్య లేకపోవడం వల్లే వెనకబాటుతనం వస్తుందని బలంగా నమ్మడం వల్ల ఆ విద్యని అందరికీ అందించాలనే సంకల్పంతో ఎక్కువ ప్రభుత్వ పాఠశాలల పునరుద్ధరణ మీద దృష్టి పెట్టారు. దానికి కారణం వెనకబడిన వర్గాలు చదువుకోగలిగింది ప్రభుత్వ పాఠశాలల్లోనే. అందుకే ఘంటసాల గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా శిథిలమవుతున్న ప్రభుత్వ పాఠశాలల భవనాల పునర్నిర్మాణాన్ని చేపట్టారు. అలాగే ఘంటసాల సమీప పట్టణం చల్లపల్లిలో విజయ కాన్వెంట్లో నాణ్యమైన విద్యను మధ్యతరగతి ఫీజులతో రెండు వేల మంది పిల్లలతో లాభాపేక్ష లేకుండా నిర్వహిస్తున్నారు. అలాగే ఘంటసాల గ్రామంలో కూడా ఒక మంచి విద్యాలయం ఉండాలని తల్లిదండ్రుల పేరుతో యువిఆర్ గొర్రెపాటి స్కూల్ అంటే ఉదయ భాస్కరమ్మ వెంకట్రాయలు గొర్రెపాటి స్కూల్ని ప్రారంభించారు. కాలం గడుస్తున్న కొద్దీ ఆయన సేవా కార్యక్రమాల విస్తరణ పెరిగింది. కేవలం విద్యా సంబంధమైన విషయాలే కాకుండా గ్రామీణ పరిశుభ్రత మెరుగుపరచాలనే సంకల్పంతో స్వచ్ఛందంగా మరుగుదొడ్లు నిర్మించుకునే వెనకబడిన తరగతుల వారికి ఆర్థిక సాయం అందించారు. ఘంటసాల చుట్టుపక్కల గ్రామాల్లో కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం, పాఠశాలల తరగతి గదుల నిర్మాణం చేపట్టి ఆయా గ్రామాల అభ్యున్నతికి కృషి చేస్తున్నారు. అంతేకాకుండా ఉచిత మెడికల్ క్యాంపులు, అర్హులైన వారికి వైద్య సాయం, వృద్ధాప్య పింఛన్లు అందిస్తున్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలనే సంకల్పంతో ప్రతి సంక్రాంతి పండుగకి ఎడ్ల పందాలు, మహిళలకు ముగ్గుల పోటీలు, యువతని ఉత్సాహపరిచేందుకు కబడ్డీ పోటీలు ప్రతి ఏటా నిర్వహిస్తున్నారు. బడి, గుడి, రోడ్లు, వ్యవసాయం, నీరు ఇలా ఒకటేమిటి, ఆ గ్రామంలో ప్రతి చోట గొర్రెపాటి విద్యా ట్రస్ట్ ముద్ర కనిపిస్తుంది. స్వతహాగా బౌద్ధాన్ని ఆచరించే ఆయన శయన బుద్ధ విహార్ నిర్మాణానికి తన సొంత స్థలం కోటి రూపాయల విలువైన రెండెకరాలు ప్రభుత్వానికి దానంగా ఇచ్చారు. ఈ ముప్పై ఏడేళ్లలో నిరంతరం దాదాపు ఆరు కోట్ల రూపాయలకి పైగా గ్రామాభివృద్ధికి వెచ్చించారు. ఇవన్నీ ఒక ఎత్తైతే రైతుల కోసం ఆయన సొంత భారీ విరాళంతో ప్రభుత్వ సాయం కలిపి కోటిన్నర రూపాయల వ్యయంతో నిర్మించిన బెడ్ రెగ్యులేటర్ ఈ ట్రస్ట్ కీర్తి కిరీటానికి మణిపోస. గుండేరు డ్రైన్ పై ఘంటసాల గ్రామం దగ్గర నిర్మించిన ఈ ఆనకట్ట వృధాగా పోతున్న నీటిని నియంత్రించి ఎగువన ఉన్న ఆరు వేల ఎకరాల ఆయకట్టుకి నీరందిస్తుంది. ఘంటసాల గ్రామమే కాకుండా ఎగువన ఉన్న దేవరకోట, పాలెం, కొత్తపల్లి, తాడేపల్లి గ్రామాల రైతులకు కూడా ప్రయోజనం కలుగుతోంది. రంగనాథ బాబు గారి స్ఫూర్తితో ఆ గ్రామానికి చెందిన ప్రవాసాంధ్రులంతా ఆ గ్రామ అభివృద్ధికి చేయూత అందిస్తున్నారు. నేను పుట్టిన దేశానికి ఏమైనా చేయాలనుకున్నాను. అయితే దేశమంటే చాలా పెద్దది. నా ఊరే చిన్న దేశం అనుకుంటే దాన్ని ఎలా బాగు చేయాలి? అప్పటి నుంచి ఊరికి అన్ని రకాల మౌలిక సదుపాయాలను, తాగునీరు, పరిశుభ్రత, మరుగుదొడ్లు, విద్య, వైద్యం, నీటిపారుదల ఇలా బాగు చేయడానికి ఊరి వారి సహకారంతో, కుటుంబ సహకారంతో ప్రయత్నాలు చేస్తున్నాను అంటారు రంగనాథ బాబు. అమెరికాలో కూడా ఇలాగే ఇతోధిక సేవలు చేసినందుకు రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి గాను అమెరికాలో ఉత్తమ సమాజ సేవకునిగా, ప్రవాసాంధ్రులకు స్ఫూర్తిదాతగా గుర్తించి శ్రీ గుత్తికొండ రవీంద్రనాథ్ అవార్డుతో ఇటీవలే అమెరికా అత్యున్నత సంస్థ తానా ఆయన్ని సత్కరించడం ఆయన అమెరికాలో కూడా చేసిన సేవా తత్పరతకి, సమాజం పట్ల ఆయనకున్న నిబద్ధతకి నిదర్శనం. ఆయన ఆశయానికి ఆయన కుటుంబము అండగా నిలబడింది. ఆయన అడుగులో అడుగు వేస్తూ తోబుట్టువులు, బంధువులు, వారసులు ఆయన వెంట నడిచారు. ఘంటసాల గ్రామంలో ప్రతి అభివృద్ధిలోనూ ఆయన చిరునామా ఉంది. నేడు ఆయన ఎనభైవ జన్మదినోత్సవం.
తన జీవితంలో సగభాగాన్ని ఆయన తన కోసం వెచ్చిస్తే మరో సగభాగాన్ని తన జన్మభూమి కోసమే వెచ్చించారు. ఇలాంటి పుత్రుణ్ణి కన్నా ఆ తల్లిదండ్రులు నేడు లేరు. కానీ తన ఒడిలో జన్మించిన బిడ్డ తన జన్మభూమి కోసం తపిస్తున్న తీరుతో ఘంటసాల గ్రామం పులకరిస్తోంది. ఆ గ్రామ ప్రజలు ఈ వదాన్యుడు మా ఊరి బిడ్డగా పుట్టడం మాకు గర్వకారణం అంటున్నారు. ఆయనకు ఎనభైవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మీరు ఇలాగే నిండు నూరేళ్లు వర్ధిల్లాలి రంగనాథ బాబు గారు. ఇట్లు ఘంటసాల ప్రాంత ప్రజలు.